నమస్కారం, Vanitha TV నింగి నేలా నాదే కార్యక్రమానికి స్వాగతం. మాతృత్వం అనేది స్త్రీకి ఒక గొప్ప వరం. ఇది మాటల్లో చెప్పలేని మధురానుభూతి. ప్రతి తల్లి గర్భధారణ నుంచి ప్రసవం వరకు అనేక కలలతో, ఊహలతో కాలం గడిపేస్తుంది. తన బిడ్డను ఈ లోకానికి పరిచయం చేసేందుకు తను మరో జన్మ ఎత్తుతుంది. మరి అలాంటి కాబోయే తల్లులకు సీమంతం చేయడం అనేది, నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. ఈరోజు మనం Sangareddy పటాన్ చెరువులో ఉన్నాము. ఇక్కడ దాదాపుగా 250 మందికి సామూహిక శ్రీమంతాలు జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమం గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం రండి. పోషణ మాసంలో ముఖ్య అతిథిగా హాజరైన Collector Pravinya ఏం మాట్లాడారో ఇప్పుడు చూద్దాం.
ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన గౌరవనీయులైన ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, కార్పొరేటర్ గారికి, డిడబ్ల్యూ గారికి, ఐసిడిఎస్ సూపర్వైజర్స్కి, Anganwadi టీచర్స్కి, హెల్పర్స్కి, ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్న తల్లులు పిల్లలందరికీ కూడా నమస్కారం. పోషణ మా అనేది మనము గత నెల 16th September start చేసుకున్నాము. ఈ రోజుతో 1 మంత్ మనము న్యూట్రిషన్ మీద, పోషణం గురించి ప్రతి Anganwadi కేంద్రంలో రోజు ఇంపార్టెన్స్ అనేది డిస్కస్ చేయడం జరిగింది. మనం ఈరోజు చూసుకుంటే జిల్లాలో ఆల్మోస్ట్ దాదాపు 1,00,000 మంది పిల్లలు 6 ఏళ్ల కంటే తక్కువ ఉన్న పిల్లలు ఉన్నారు. కానీ వీళ్ళందరినీ మనం స్టాటిస్టిక్స్ చూసుకుంటే శామ్ కానీ మ్యామ్ కానీ, అంటే హైట్ తక్కువ ఉండటం కానీ వెయిట్ తక్కువ ఉండటం కానీ, ఇవన్నీ చూసుకుంటే దాదాపు ఒక 9%, ఆల్మోస్ట్ 9,000 పిల్లలు ఇంకా మనకి పోషణంలో తక్కువ అని కనిపిస్తుంది. నా రిక్వెస్ట్ ఏమంటే ఇక్కడున్న టీచర్స్, హెల్పర్స్ అందరూ కూడా మీరు నెల నెల ఏదైతే మన వెయిట్, హైట్ అనేది మెజర్మెంట్ తీసుకుంటున్నారో అది ఖచ్చితంగా కరెక్ట్ ఫిగర్స్ ఎక్కడ కూడా మీరు మిస్ కాకుండా కరెక్ట్ ఫిగర్స్ రిపోర్ట్ చేయాలి అని కోరుతున్నాము. రెండోది, మీకు ఏవైతే మనం చార్ట్స్ ఇస్తామో ఆ చార్ట్స్ ప్రకారం మీరు రికార్డ్ చేసుకొని ఎవ్రీ మంత్ దగ్గరున్న పిహెచ్సిలో అండ్ ఏఎన్ఎంకి కూడా మీరు చూపించాలని కోరుతున్నాము. ఈ మంత్లో మీరు నేర్చుకున్న అంశాలు ఏవైతే ఉన్నాయో మన దగ్గర లోకల్గా అవైలబుల్ ఉన్న ఫుడ్ అవ్వచ్చు, అవి రాగులు, జొన్నలు, కొర్రలు ఇవ్వచ్చు. ఇవన్నీ కూడా వీటన్నిటి నుంచే మనకి మంచి ఆహారము, మంచి పోషణం అనేది దొరుకుతుంది. కాబట్టి మీకు Anganwadi కేంద్రానికి వచ్చే తల్లులందరికీ ఈ ఇన్ఫర్మేషన్ మీరు టైం టు టైం ఇవ్వాలనేది కోరుతున్నాము. అలానే పిహెచ్సిలో ఉన్న డాక్టర్స్తో కూడా మీరు కన్సల్ట్ చేసుకుంటూ మన జిల్లాలో ఉన్న శామ్ కానీ మ్యామ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ సంఖ్య అనేది మనము పెద్ద ఎత్తున తగ్గియాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇప్పటికీ 2% మనము తగ్గించుకున్నాము గత సంవత్సరంతో కంపేర్ చేసుకుంటే. కానీ ఈ సంవత్సరం ఒక 5% అన్నా ఈ శామ్ అండ్ మ్యామ్ పిల్లలు అనేది మనం తగ్గించుకోవాలి. వాళ్ళకి కరెక్ట్ ఆహారం అనేది అందియాలి. దీని బాధ్యత కంప్లీట్గా Anganwadi హెల్పర్స్, టీచర్స్ తీసుకొని అలానే తల్లులకి కూడా ఇంకా ఎక్కువ అవగాహన కల్పించాలని కోరుతున్నాము. ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు అలానే పార్టిసిపేట్ చేసినందుకు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇప్పుడు మనతో పటాన్చెరు సిడిపిఓ జయరామ్ నాయక్ సార్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో అండి, నమస్తే అండి.
అమ్మా నమస్తే అమ్మా.
అసలు ఈ పోషణ మాసం గురించి అంటే మీరు ఎలా నిర్వహిస్తున్నారు, అసలు ఈ ఉద్దేశం చేయాలని ఉద్దేశం మీకు ఎలా వచ్చింది చెప్పగలుగుతారు?
అమ్మా, ఇది మహిళా శిశు సంక్షేమ శాఖ. ఇందులో గత 40 సంవత్సరాలుగా నేను విధులు నిర్వహిస్తూ ఉన్నాను. ఇక్కడ పటాన్చెరు సిడిపిఓగా సంవత్సరం నుంచి పనిచేస్తూ ఉన్నాను. అయితే ఇది పోషణ్ మాసం అనే కార్యక్రమము గత సెప్టెంబర్ 17వ తారీఖు నుండి ఈరోజు అక్టోబర్ 16 వరకు ఈ కార్యక్రమం నిర్వహించుటకు కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు మేము కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. Anganwadi టీచర్లు, ఆయాలు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలతో, హెల్త్ వాళ్ళతో సహకారంతో గ్రామాల్లో మా టీచర్స్ అందరూ కూడా ప్రజలకి, గర్భిణీ స్త్రీలకి, పిల్లలకి, కిషోర బాలికలకు, పేరెంట్స్ అందరికీ కూడా అవగాహన కల్పిస్తూనే మరి ఈరోజు ప్రాజెక్ట్ లెవెల్లో కూడా ఈరోజు ఈ పెద్ద ఎత్తున కార్యక్రమం చేపడితే ఈ మెసేజు ఇంకా గ్రామ స్థాయిలో, పట్టణ స్థాయిలో అందరికీ మెసేజ్ పోతుంది. మనం వినూత్నమైన కార్యక్రమం, పెద్ద ఎత్తున కార్యక్రమం చేపడితేనే ఒక మెసేజ్ పోతుందనే ఉద్దేశంతో ఈరోజు 300 మంది గర్భిణీ స్త్రీలను Seemantham చేయడానికి, అలాగే 50 మంది చిన్నారులకు అన్నప్రాసన, 50 మంది పిల్లలకి అక్షరాభ్యాసం చేయిస్తే, అంటే ఎక్కువ మొత్తంలో కనుక మనం చేయించినట్లయితే మన మెసేజు గ్రామాల్లో కానీ ఇతర సందేశాల ద్వారా, ఇతర మీడియా ద్వారా మెసేజ్ ఇంకా పోవడం మూలాన ప్రజలందరూ ఇంకా మమేకమై మా Anganwadi కేంద్రం పట్ల, మా టీచర్ల పట్ల కొంత ప్రేమాభిమానం పెంచుకొని వీరి ద్వారా ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు, ఇలాంటి సీమంతాలు, అక్షరాభ్యాసాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ Anganwadi కేంద్రం బలోపేతం ఆగుటకు ఈ ఉద్దేశంతో నేను గౌరవ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారికి సూచించడం మూలాన మీరు ఏ కార్యక్రమం చేస్తారో చేయండి, మీకు ఏం సపోర్ట్ కావాలి, ఏం సహకారం కావాలో నేను అందిస్తా అని చెప్పని అనడం మూలాన ఈరోజు వారి అన్ని రకంగా సహకారం, ఆయన సపోర్ట్ తోటే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మేము ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. వారికి, ఎమ్మెల్యే గారికి thanks చెప్పుకుంటున్నాను. ఇలాంటి అవకాశం ఒక మహిళలకి, చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం, అన్నప్రసన్న చేయించే అదృష్టం భగవంతుడు మమ్మలను వారి ద్వారా కల్పించినందుకు మేము రుణపడి ఉంటామని చెప్పి ఈ డిపార్ట్మెంట్లో నేను కూడా గర్వపడుతున్నాను. ఒక మేల్ ఆఫీసర్ ఉండి కూడా మహిళలకు మరింత ఉత్తేజం కల్పించడానికి, మన సేవలు అందించడానికి దోహదపడిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
Thank you sir, thank you.
Thank you.
ICDS head Lalitha Kumari గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
నమస్తే అండి. పోషణ మాసం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
సో ఈ పోషణ మాసం యొక్క ముఖ్య ఉద్దేశము ప్రతి Anganwadi సెంటర్లో ఎవరైతే లబ్ధి పొందుతున్నారో గర్భిణీలు కానీ, బాలింతలు, తర్వాత ప్రీ స్కూల్ పిల్లలు, 7 మంత్స్ నుంచి 3 ఇయర్స్ పిల్లలు, అలాగే వీళ్ళందరూ కూడా Anganwadi సెంటర్లో మన కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇచ్చే సేవలన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అండ్ ఇది అక్టోబర్ 16 నుంచి, గత నెల 17 నుంచి అక్టోబర్ 16 వరకు అంతా కూడా ఈ పోషణ్ మా కార్యక్రమాలే నిర్వహిస్తారు. సో ఇందులో ముఖ్య మెయిన్గా ఏంటంటే పిల్లల్లో సివియర్ అండర్ వెయిట్ కానీ స్టంటింగ్ వేస్టింగ్ కానీ తగ్గించడము, తర్వాత ఏదైతే న్యూట్రిషన్ గర్భిణీ బాలింతలు తీసుకుంటున్నారో దాన్ని ఇంప్రూవ్ చేయడము, తర్వాత వాళ్ళు హెల్తీగా ఉండడము, అలాగే ఇద్దరు పిల్లల తర్వాత ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకోవడం అనేది కూడా ముఖ్య ఉద్దేశము. అలాగే ఈ మధ్య బయట జంక్ ఫుడ్ తిని ఒబేసిటీ రావడం పిల్లల్లో, సడన్గా కొన్ని అంటే చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ హార్ట్ అటాక్తో డెత్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడా ఈ మన దైనందిన జీవితంలో ఏదైతే మనకు ఈ వెజిటేబుల్స్ తర్వాత ఫ్రూట్స్ దొరుకుతాయో వాటిలోనే సింపుల్గా ఉన్న ఫ్రూట్స్ దాంట్లోనే ఎలాంటి ఐరన్, కాల్షియము, తర్వాత న్యూట్రియంట్స్ దొరుకుతాయి అనేది ఇవన్నీ కూడా వీళ్ళకు Anganwadi సెంటర్లో వచ్చే పిల్లల తల్లులకు, గర్భిణీ బాలింతలకు కూడా వివరించడం జరుగుతుంది ఈ నెలంతా. అలాగే ఎవరైతే గర్భిణీ బాలింతలకు సపోర్ట్ చేస్తారో అత్త మామలు కానీ భర్త కానీ ఆ పీర్ గ్రూప్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మోటివేట్ చేయడము, ఆ తర్వాత కిషోర బాలికలలో కూడా ఐరన్ డెఫిషియన్సీని తగ్గించడము, అలాగే ఈ మిల్లెట్స్ని ఇంప్రూవ్ చేయడము. మెయిన్గా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకుంటారు మన సౌత్ ఇండియాలో, అంటే రైస్ కానీ తర్వాత వీట్ కానీ ఇవి ఎక్కువ తీసుకోవడం వలన ఒబేసిటీ అనేది రావడము, తర్వాత హై బీపీ, షుగరు, కొలెస్ట్రాల్ ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అవుతున్నారు. సో వీటిని కంట్రోల్ చేస్తూ వీటిని ఎంతవరకు తినాలి, అలాగే గింజ ధాన్యాలు ఏదైతే సజ్జలు, కొర్రలు, తర్వాత జొన్నలు ఇవన్నీ ఉన్నాయో వీటిని ఎలా మన అంటే డైలీ ఫుడ్లో వీటిని ఎట్లా ఇన్వాల్వ్ చేయాలి అంటే ఎప్పుడు మినపప్పులతోనే మనము ఇడ్లీస్ కానీ దోశలు కాకుండా ఈ రాగులతోని, తర్వాత ఈ సజ్జలతోని, జొన్నలతోని, తర్వాత కొర్రలు, వీటిని కూడా ఎలా మనము మన ఆహార పదార్థాల్లో వీటిని ఇన్వాల్వ్ చేయాలనేది కూడా Anganwadi సెంటర్ లెవెల్లో తల్లులందరికీ కూడా టీచర్లు డెమాన్స్ట్రేషన్ చేసి చూపిస్తారు. సో ఈ మెయిన్ ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో శామ్యామ్ని తగ్గించడము, తర్వాత ఐఎంఆర్ని తగ్గించడము, గర్భిణీ బాలింతలో ఎంఎంఆర్ని తగ్గించడము, అలాగే న్యూట్రిషన్స్ లెవెల్ని ఇంప్రూవ్ చేయడము. దాని ద్వారా ఏదైతే వాళ్ళు వీక్గా ఉంటారో అంటే ఐరన్ కాల్షియం డెఫిషియన్సీతో ఉండడం కానీ, తర్వాత కొంతవరకు న్యూట్రిషన్ డెఫిషియన్సీని ఇవన్నిటిని కూడా మనం ఎలా అరికట్టవచ్చు అనేది Anganwadi సెంటర్లో ప్రతి ఒక్క తల్లులకు కానీ ప్రతి ఒక్క సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో వాళ్ళను ఇన్వాల్వ్ చేస్తున్నాము. ఆశా ఏఎన్ఎంలను కూడా ఇన్వాల్వ్ చేసుకుంటూ వాళ్ళకు ఎలా తినాలి, ఏం తినాలి, తర్వాత ఇమ్యునైజేషన్ టీకాలు కూడా, ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ఇవన్నీ కూడా 100% జరిగేటట్టు వాళ్ళని మోటివేట్ చేస్తున్నాం.
ముఖ్యంగా ఈరోజు ఏమేమి కార్యక్రమాలు చేశారు, అలాగే భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలు ఇంకా చేపట్టాలని మీరు అనుకుంటున్నారు?
సో ఈరోజు జిల్లా లెవెల్ కార్యక్రమంలో వచ్చేసి పటాన్ చెరువులో నిర్వహించుకోవడం జరిగింది. సో ఇటు కార్యక్రమంలో హానరబుల్ ఎంపీ గారు, ఎమ్మెల్యే, కలెక్టర్ మేడం గారు, అలాగే ఎమ్మెల్యే గారు పార్టిసిపేట్ చేశారు. అలాగే జిల్లా లెవెల్ నుంచి హెచ్ఓడి డిపార్ట్మెంట్ హెడ్గా నేను, మా CDPOs Patancheru CDPO Jayaram, Jogipet CDPO Priyanka, Sadasivpet CDPO Chandrakala, తర్వాత నారాయణఖేడ్ ఏసీడీపీఓ సుశీల అండ్ మా supervisors Vishwaneetha, Meera head quarter supervisors, మిగతా సూపర్వైజర్స్ అందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఈ రోజు వచ్చేసి 250 మందికి కూడా శ్రీమంతాలు నిర్వహించుకున్నాము. దీని ద్వారా వాళ్ళు ఎలాంటి హెల్తీ ఫుడ్ తినాలి అనేది వాళ్లకు కింద కూడా డెమాన్స్ట్రేషన్ చేసి చూపించాము. అంటే గింజ ధాన్యాలతో ఎలాంటి ఆహార పదార్థాలు ఎలా చేసుకోవాలి, తర్వాత ఫ్రూట్స్ ఏమేమి తినాలి, అండ్ ఎలా అంటే ఈ రెయిన్బో మెథడ్లో అంటే అన్ని కలర్స్ ఉంటేనే కూడా హెల్తీ న్యూట్రిషియన్స్ కానీ, ప్రోటీన్ కానీ, కాల్షియం, ఐరన్ కానీ మన బాడీకి అందుతుంది. అవన్నీ కూడా వివరించడం జరిగింది. అండ్ రోజువారీ కూడా 3 కలర్స్ రెడ్, గ్రీను, వైట్ అనేది. సో వీటి అన్నిటిని కూడా అంటే రెడ్ వచ్చేసి అన్ని ఫ్రూట్స్ లెవెల్లో లైక్ క్యారెట్, బీట్రూట్, ఆరెంజెస్ ఇలా, వైట్ వచ్చేసి మనము మిల్క్ కానీ, తర్వాత కాల్షియం ఇచ్చేది ఏదైనా ఎగ్స్ కానీ, తర్వాత ఇంకా హెల్తీ ఫుడ్స్ ఇవన్నీ కూడా తీసుకోవడం అనేది. గ్రీన్ వచ్చేసి లీఫీ వెజిటేబుల్ కానీ, తర్వాత మనకు వెజిటేబుల్స్ కానీ, ఇవన్నీ కూడా ఈ ప్రతి మూడు కూడా మనము రోజు కనుక తీసుకున్నట్లయితే అది మనము హెల్తీగా ఉన్నట్టు. సో ప్రస్తుతం మనం ఎంత చాలామంది రిచ్ పర్సన్స్ ఉన్నా ఆరోగ్యం బాగలేకపోతే ఏమున్నా లేనట్టే. కాబట్టి ఎప్పుడైతే health is good everything is good, health is loss everything is loss అన్న ఉద్దేశంతో మేము మా జిల్లాలో Sangareddy జిల్లాలో తల్లులందరికీ కూడా అలాగే పిల్లలందరికీ కూడా వీటి ఇంపార్టెన్స్ని చెప్తూ ఈ న్యూట్రిషన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలనేది ఈ అన్నప్రాసన ద్వారా గర్భిణీ బాలింతలకు చెప్పడం జరిగింది. 250 మెంబర్స్. అలాగే అక్షరాభ్యాసం వచ్చేసి 50 మెంబర్స్కి, అంటే 6 మంత్స్ వరకు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. 7 మంత్స్ నుంచి అదనపు ఆహారం ఇస్తూ 2 ఇయర్స్ వరకు తల్లిపాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో అన్నప్రాసన నిర్వహించుకున్నాము. అలాగే అక్షరాభ్యాసం ఎందుకు అంటే Anganwadi సెంటర్ లెవెల్లోనే పిల్లలందరినీ కూడా పంపించాలి. ఇన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంత మంచి పథకాలు, ఇంత మంచి బెనిఫిట్ ఇస్తుంది అంటే వాళ్లకు Anganwadi పిల్లల్లో స్కూల్ యాక్టివిటీస్ నేర్పిస్తూ, భోజనము పెడుతూ, వాళ్ళ హెల్త్ కూడా వాళ్ళు హెల్తీగా ఉన్నారా లేదా అనేది కూడా వాళ్ళకి ఎవ్రీ మంత్ కూడా పిల్లల తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇస్తూ ఇవన్నీ చేస్తున్నప్పటికీ ఇదంతా కూడా ఇక్కడ ఉపయోగించుకోవాలి. ఇంకో 100,000 మందిలో కూడా ఈ మౌత్ టు మౌత్ అవేర్నెస్ అనేది వెళ్ళాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది.
సదాశివపేట్ సిడిపిఓ చంద్రకళ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఈ అంగన్వాడీలో ముఖ్యంగా ఎలాంటి సమస్యలు మీరు గుర్తించారు?
Anganwadi పిల్లలలో లోపపోషణ అనేది ఒకటి బాగా గుర్తించాము. అలాగే ఒబేసిటీ, ఉండవలసిన బరువు కంటే ఎక్కువ బరువు ఉన్న పిల్లల్ని కూడా మేము గుర్తించాము. వాళ్ళకి బరువు తగ్గడం కోసం పిల్లలకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తున్నాము. అలాగే బరువు పెరగడానికి వయసుకు తగిన బరువు, వయసుకు తగిన ఎత్తు, ఎత్తుకు తగిన బరువు అని మేము 3 రకాలుగా తీసుకుంటున్నాం Anganwadi సెంటర్లలో. ఆ పిల్లలలో శామ్, మ్యామ్, అండర్ వెయిట్ అలాంటి పిల్లలలో ముందుగా వాళ్ళని గుర్తించడం, గుర్తించిన తర్వాత దాన్ని అధిగమించడానికి ప్రతి వారవారము వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడము, హౌస్ విజిట్స్ చేయడము, వాళ్ళకి ఎక్స్ట్రా ఫుడ్ ఇవ్వడము, మనకి బాలామృతం ప్లస్ అని వస్తుంది, దాన్ని ఎక్స్ట్రా ఫుడ్ ఇవ్వడము, దాన్ని కూడా వాళ్ళ వయసుకు తగినట్టుగా ఇస్తూ ఆ పిల్లల పెరుగుదల అనేది ప్రతి వారం మేము చెక్ చేయడం జరుగుతుంది. అలాగే ఆ పిల్లలు 16 వారాలలో నార్మల్కి రావాలి, మ్యామ్ పిల్లలైతే 8 వారాలలో నార్మల్కి రావాలి అనే ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్ అచీవ్ కావడానికి మేము మా వంతు కృషి చేస్తున్నాము. Anganwadi టీచర్లు, సిడిపిఓలు, సూపర్వైజర్లు అందరూ కూడా దీనిపైన శ్రద్ధ తీసుకుంటున్నారు. అలాగే గర్భిణీ బాలింతలకి కూడా అంటే రక్తహీనతతో బాధపడే వాళ్ళు కనబడుతున్నారు. వాళ్ళు రక్తహీనతతో బాధపడే వాళ్ళకి ఎక్కువగా న్యూట్రీ వాల్యూ ఉన్న ఫుడ్ అంటే మనము బెల్లము, నువ్వులు అలాంటివి ఎక్కువ తీసుకోమని చెప్తున్నాము. హిమోగ్లోబిన్ లెవెల్ పెరగడానికి ఆకుకూరలు, వాళ్ళకి అందుబాటులో ఉన్న ఆకుకూరల్ని తినమని చెప్తున్నాము. ఆకుకూరలు, కూరగాయలు రోజు తప్పకుండా వాళ్ళ ఆహారంలో ఇందాక మా మేడం చెప్పినట్టు గ్రీన్ కలర్ అనేది తప్పకుండా ఉండాలి. ఆహారంలో ఆకుకూరలు తీసుకోవాలని తెలియజేస్తాం.
Thank you అండి, thank you. ఇప్పుడు జోగిపేట సిడిపిఓ ప్రియాంక గారు ఉన్నారు మనతో, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
పౌష్టికాహారం గురించి మీరు ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు?
ముఖ్యంగా Anganwadi సెంటర్లలో మనము ప్రతి నెల 2 సార్లు ఇలాంటి కార్యక్రమాలు అనేటివి చేసుకోవడం జరుగుతుంది. మనకి ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అనేటివి మనకి ఉన్నాయి. సో ఇలాంటి కార్యక్రమాలు కూడా మనం నెలవారీగా చేసుకుంటూ సెంటర్లో ఎంతమంది అయితే గర్భవతులు కానీ, బాలింతలు కానీ, ప్రీ స్కూల్ పిల్లలు, టీహెచ్ఆర్ పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ మనము అవగాహన అనేది కల్పించడం జరుగుతుంది. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే మనము ఇలాంటి కార్యక్రమాలని కేవలం గర్భవతులు, బాలింతలనే కాకుండా కిషోర బాలికల వయసు ఉన్నటువంటి పిల్లలకు కూడా, అంటే స్కూల్స్ కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్, కాలేజెస్ ఇలాంటి ప్రతి చోట ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేటివి కండక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఎనీమియా అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనము బయట జంక్ ఫుడ్ అనేది ఎక్కువ తీసుకోవడము, ఐరన్ డెఫిషియన్సీ, వీటి కారణంగా మనకి అడల్ట్స్ అండ్ గర్ల్స్ ఏజ్ నుంచి ఎనీమియా అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ ఏజ్ గ్రూప్ పిల్లల నుంచే మనము iron folic acid tablets use చేయడము, తర్వాత మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయించడము, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని సో ఎనీమియా తగ్గించడానికి మనం ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నాము. దాంతోపాటుగా మనము iron rich food, calcium rich food ఏముందనేది ప్రతి మీటింగ్లో డెమాన్స్ట్రేషన్ చేయడం అండ్లో కాస్ట్లో మనకి ఎక్కడెక్కడ ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మనకి న్యూట్రియన్స్ అనేటివి మన బాడీకి అబ్జర్వ్ అవుతాయి అనేది కూడా వాటి గురించి కూడా మనం రెగ్యులర్గా అవేర్నెస్ అనేవి చేయడం జరుగుతుంటుంది. ఆ తరఫున ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా ఈ న్యూట్రిషన్ సంబంధించినటువంటి అవగాహన అనేది ప్రతి ఒక్కరికి కూడా కల్పించాలనేసి మేము అనుకుంటున్నాము. మేము మా స్థాయిలో Anganwadi టీచర్స్ ద్వారా, సూపర్వైజర్స్, సిడిపిఓస్, తర్వాత జిల్లా అధికారులు, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా ఈ పోషణ లోపాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీ ద్వారా కూడా ఇలాంటి విషయాలు అనేటివి పబ్లిక్ తెలిస్తే మనము ఏదైతే అనుకుంటున్నామో ఆరోగ్యవంతమైనటువంటి రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని, దేశాన్ని తీర్చిదిద్దాలనుకుంటున్నామో సో ఆ కళని నెరవేర్చుకున్నటువంటి వాళ్ళం అవుతాము. సో మీకు మేము ఏవైతే గవర్నమెంట్ ద్వారా చేస్తున్నటువంటి ఈ స్కీమ్స్ కానీ ఇవన్నీ కూడా జనాలకి అర్థమయ్యే విధంగా అవగాహన కల్పించాలనేసి నేను కోరుకుంటున్నాను.
Thank you అండి, thank you. ICDS extension officer Salma గారు ఇప్పుడు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అసలు ఎలాంటి చర్యలు అందుతున్నాయి ఐసిడిఎస్?
ఓకే, మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మన గర్భిణీ స్త్రీలు, బాలింతల కోసం మనకి ఆరోగ్యలక్ష్మి పథకం అనేది ఉంది. ఈ ఆరోగ్యలక్ష్మి పథకం కింద ఒక పూట సంపూర్ణ భోజనం ఏదైతే ఉందో మనం గర్భిణీలు, బాలింతలకి మనం Anganwadi కేంద్రంలోనే రోజు ఇస్తాము. వాళ్ళకి రైస్తో పాటు దాల్, ఎగ్ ఇవన్నీ కూడా మనం ఒక మెనూ ప్రకారం మనం ఇస్తాము. అట్లాగే పాలు కూడా అందజేయడం జరుగుతుంది. గర్భిణీలు, బాలింతలు రోజు కూడా మన కేంద్రానికి వచ్చి ఆహారం అనేది తీసుకోవచ్చు. అలాగే మనకి ప్రీ స్కూల్కి సంబంధించి మన Anganwadi కేంద్రంలో ప్రీ స్కూల్ అనేది నడుస్తూ ఉంటుంది. డైలీ కూడా 3 to 5 years పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ కింద వాళ్ళకి ఎడ్యుకేషన్ అనేది మన Anganwadi కేంద్రాలకి మనం ఇస్తూ ఉంటాం. అట్లనే మనకి కేంద్ర ప్రభుత్వంలో చూసుకుంటే మనకి సక్షమ్ అంగన్వాడీస్ అనేవి అని చెప్పేసి ఏదైతే ఉందో మన Anganwadi సెంటర్స్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో దానికోసము ఫండింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే చాలా మారుమూల ప్రాంతాలలో మనకి ఫండ్స్ అనేవి సరిపోవు. మన ఉన్న Anganwadi కేంద్రాన్ని డెవలప్ చేసుకోవడానికి మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్స్తోని మన Anganwadi సెంటర్ ఇన్ఫ్రాస్ట్రక్చరల్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో అదంతా చేసుకుంటుంటాం. అంటే దాంట్లో న్యూట్రీ గార్డెన్స్ కానివ్వండి, మన బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ కానివ్వండి, రినోవేషన్స్ కానివ్వండి, పెయింటింగ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా టాయిలెట్ ఫెసిలిటీస్ కానీ, డ్రింకింగ్ వాటర్, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కూడా సక్షమ్ Anganwadi కింద మనకి central government with the help of state government మనకి చేసుకోవడం జరుగుతూ ఉంది. అట్లనే మనం ఇప్పుడు చేసుకున్న కార్యక్రమం ఏదైతే ఉందో అది కూడా పోషణ్ అభియాన్లో భాగంగా చేసుకుంటున్నాం. సో ఈ పోషన్ అభియాన్ కార్యక్రమం ఏదైతే ఉందో అది 2018లో మనకి స్టార్ట్ అయిందనమాట. సో అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం మనము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి మనం చేసుకుంటా ఉన్నాము. సో ఆ ప్రోగ్రామ్స్లో భాగంగానే ప్రతి సంవత్సరం కూడా మనం పోషణ మాసం, పోషణ్ మా అని ఏదైతే అనుకుంటున్నామో అది ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నెలలో మనం ఒక నెల రోజుల పాటు కార్యక్రమాలన్నీ చేసుకుంటాం. సో ఈ కార్యక్రమంలో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నెల రోజులు ఎందుకు చేసుకుంటున్నారు అని అంటే నెల రోజులు కూడా మొత్తం ఉన్న బెనిఫిషియరీస్ అందరినీ కూడా కవర్ చేయాలి. ప్రతి ఒక్కరికి కూడా ఇండివిజువల్ కౌన్సిలింగ్ లాగా హోమ్ విజిట్స్తో పాటు సామూహికంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్, విలేజ్ లెవెల్లో పర్సనల్ కౌన్సిలింగ్స్ ఇవన్నీ ఇస్తూ మనం ఏంటంటే మన గవర్నమెంట్ ద్వారా అందే సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా గ్రాస్ రూట్ లెవెల్గా మనము ప్రజలకి చేరవేస్తున్నాం. ఇది ఒక ముఖ్యంగా ఏంటి అని అంటే మొత్తం ప్రతి ఇంటి ఇంటికి కూడా Anganwadi సర్వీసెస్ అంటే ఏంటి, ప్రతి బెనిఫిషరీకి, ప్రతి తల్లికి, పిల్ల పితక ముసలోళ్ళ దగ్గర నుంచి మన డిపార్ట్మెంట్లో ఉండే సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గ్రాస్ రూట్ మారుమూల ప్రాంతానికి కూడా చేరాలన్నదే మా ముఖ్య ఉద్దేశం. సో ఈ నెల రోజుల పాటు ఇవి చేస్తూ ఉంటాం. పోషణ్ బి పడాయి బి అంటున్నాం. సో పోషణతో పాటు మనం ఎడ్యుకేషన్ కూడా ఇవ్వాలన్నది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. సో న్యూట్రిషన్, ఎడ్యుకేషన్ ఇవి రెండు కూడా. సో సక్షమ్ Anganwadi, ఈ పోషన్ అభియాన్ ఇవన్నీ కూడా మనము సర్వీస్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ అనేవి మనం సెంట్రల్ ఇంకా స్టేట్ గవర్నమెంట్ తరఫున మనం చేసుకుంటా ఉన్నాం.
Thank you అండి. Thank you. అంగన్వాడీలో మీరు ఎలాంటి బాధ్యతలు నిర్వహిస్తూ ఉంటారు?
అంగన్వాడీలో మేము 3 సంవత్సరాల నుండి 6 సంవత్సరాల పిల్లలకు పూర్వ ప్రాథమిక విద్య ఏర్పాటు చేస్తాము. ఆ విద్య దాంట్లో భాగంగా చిన్నపిల్లలకు 3 సంవత్సరాలకు నుండి 6 సంవత్సరాల వరకు మైండ్ డెవలప్ 85% పెరుగుతుంది కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని పిల్లలకు ఆట పాట ద్వారా విద్య నేర్పడము, వాళ్ళకు ఆట టీఎల్ఎం చేసుకొని టీఎల్ఎం ద్వారా వాళ్ళకు ఈ వస్తువు ఏంది, దాని పేరేంది, అది ఏం వాడుకుంటారు అనే విధంగా పిల్లలకు ఆటపాట విద్య ద్వారా చెప్పుకుంటూ పాటలు, కథలు, సృజనాత్మక కథ ఇవన్నీ చేపిస్తూ ఉంటాము. పిల్లలకి ఇదే విధంగా చేయించడమే కాకుండా గర్భిణీ స్త్రీ మొదలుకొని గర్భిణీ స్త్రీ అని తెలవగానే అంగన్వాడీలో నమోదు చేసుకొని అంగన్వాడీలో ఎత్తు బరువు వాళ్ళు తీసుకొని ప్రతి నెల బరువు తీసుకుంటూ ప్రతిరోజు అంగన్వాడికి ఒక్క పూట ఆహారము, ఫుల్ భోజనము అంటే అన్నము, పప్పు, గుడ్డు, పాలు తినడానికి ప్రతిరోజు రావడానికి రమ్మంటాము. ప్రతిరోజు వచ్చి వాళ్ళు గర్భిణీ స్త్రీలు బాలింతలు తిని వెళ్తుంటారన్నమాట. అయితే నెలకు ఒకసారి వాళ్ళకు బరువు తీసి వాళ్ళకి హెచ్బి పర్సంటేజ్ తక్కువ ఉన్నా, బరువు పెరగకపోయినా ఆరోగ్య సలహాలు ఇస్తూ వాళ్ళని హాస్పిటల్ పంపిస్తూ డాక్టర్ ద్వారా సలహా కూడా మేము ఇచ్చే సలహాలు కాకుండా ఆ డాక్టర్ ద్వారా కూడా చెప్పిస్తాము. అలా కూడా వాళ్ళు ఇంటి దగ్గర అత్తమామ ఉండి అంగన్వాడికి తోలియని కోడళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని ఏం చేస్తామంటే ఇంటికి గృహ సందర్శనకు వెళ్ళి వాళ్ళ అత్తమామకు భర్తను కూర్చుండబెట్టి ఈ విధంగా అంగన్వాడీలో లాభాలు ఉంటాయి, ఈ విధంగా తెలుసుకుంటారు. మీరు పోషక విలువలు ఏం తింటే ఏం బలం వస్తుంది అనేది అంగన్వాడీ ద్వారా తెలుస్తుంది. మేము నెల నెల బరువు తీస్తాము, పిల్లలను జోకుతాము, తల్లులను జోకుతాము. ఒక పూట ఆహారం మంచిగా వండి పెడతాము. మా దగ్గరకు వచ్చి తినిపించాలి, మీరు పంపించాలనేది కూడా తల్లిదండ్రులకు, అత్తమామలకు, భర్తకు కూడా చెప్పగలుగుతాం అన్నమాట.
ఈరోజు మనతో Seemantham జరుపుకున్న మహిళలు ఉన్నారు. మరి ఈ కార్యక్రమం ఎలా జరిగిందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు జ్యోతి. మా విలేజ్ రుద్రారం.
ఈరోజు కార్యక్రమం ఎలా జరిగింది, మీకు ఎలా అనిపించింది?
మాకు చాలా హ్యాపీగా ఉంది ఈ కార్యక్రమం చేయడం వల్ల. మాకు శ్రీమంతం అనేది కొంచెం చేయని వాళ్ళకు కూడా మాకు చేయకుండా కానీ ఇక్కడ చేయడం వల్ల మాకు సంతోషంగా చాలా హ్యాపీగా ఉందండి.
సో వీళ్ళు మీకు ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు? అంటే మీరు Pregnancy గా ఉన్నప్పటి నుంచి అసలు ఇక్కడ వీళ్ళ నుంచి మీరు ఎలాంటి సపోర్ట్ తీసుకున్నారు, ఎలాంటి అవగాహన మీకు ఉంది?
మాకు హెల్త్ ఎలా ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి హెల్త్ ఎలా చూసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, అన్ని విషయాల గురించి స్పష్టంగా చెప్తున్నారు మాకు. డైలీ అంగన్వాడీలో ఉడకబెట్టిన గుడ్డు, ఫుడ్డు, మంచి పౌష్టికాహారం అవన్నీ పెట్టడం జరుగుతుంది. మాకు మంచి హెల్త్ పరంగా విషయాలు కూడా చెప్తున్నారు. మాకు కావాల్సిన వెయిట్ గురించి కానీ, వాళ్ళ హెల్త్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా తెలుసుకోవడం, లేదా గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీలు చేసుకోవాలి అని మంచి విషయాలు కొంచెం అర్థమయ్యే విధంగా చెప్తున్నారు.
మీకు ఆరోగ్యకరమైన బేబీ పుట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే madam, my name is Pravalika. I'm from Rudraram. మాది
Okay Pravalika, ఎలా అనిపిస్తుంది ఈరోజు కార్యక్రమం, ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే కొంతమంది బీద వాళ్ళు ఈ Seemantham ఫంక్షన్ అనేది చేయరు కాబట్టి అది కూడా ఇక్కడ అందించినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. చాలామంది అయితే కొంతమంది దాంట్లో చెయ్యరు, కొంతమంది దాంట్లో చేసే వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఇక్కడ అందరికీ గర్భిణీ స్త్రీలందరికీ మాకు చాలా విజయవంతంగా చేశారు ఈ ప్రోగ్రాం కాబట్టి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
గర్భిణీ స్త్రీలందరికీ వీళ్ళు ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు?
వీళ్ళు చాలా మంచి హెల్త్ పరంగానైతే చాలా మంచి ఫుడ్ అంగన్వాడీలో పెడుతున్నారు. రోజు పాలు, అన్నము, ఫుడ్, పప్పు అవన్నీ తినిపించి పంపిస్తారు. పోషకాహారం అయితే చాలా మంచి ఇస్తున్నారు. ఉడకబెట్టిన గుడ్డు అదంతా ఇస్తున్నారు. మళ్ళీ వెయిట్, బరువు, హైట్ అంతా మాకు చెక్ చేసి పంపిస్తారు. డైలీ మేము Anganwadi వెళ్తాము, ఇవన్నీ చెకప్ చేసుకొని వస్తాము.
Thank you అమ్మా. మీకు ఆరోగ్యకరమైన బాబు పుట్టాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా Vanitha TV నుంచి.
Thank you madam.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు నవనీత మేడం. జంగంపేట గ్రామం నుంచి వచ్చాను.
ఈరోజు కార్యక్రమం ఎలా అనిపిస్తుంది? ఇక్కడ Seemantham చేసుకోవడం ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది మేడం. ఎప్పుడూ జరగలేదు, ఇదే మొదటిసారి.
ఇక్కడ వీళ్ళు ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు మీ అందరికీ?
మాకు అయితే మంచిగా అన్నీ ఏది టైంకు తినాలి, టైంకు మంచిగా ఇంజెక్షన్స్ ఏదైనా కరెక్ట్గా టైంకు వేసుకోవాలని చెప్తున్నారు. కరెక్ట్ ఫుడ్ కూడా టైంకు తినాలి, తింటేనే మీ లోపల ఉన్న బేబీ కూడా హెల్తీగా ఉంటుందని చెప్తున్నారు.
నమస్తే అమ్మ, మీ పేరు?
భువనేశ్వరి.
భువనేశ్వరి, మీరు ఎక్కడుంటారు?
కర్దనూర్.
ఓకే, ఎలా అనిపిస్తుంది ఈరోజు ఇలా Seemantham చేసుకోవడం?
Seemantham చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది, చాలా బాగుంది. మాకు బాగా చూస్తారు Anganwadi టీచర్స్ అయినా ఎగ్స్ అయినా సరే పాలు గుడ్లు మంచిగా పెడతారు. అందులోనే రైస్ పెడతారు.
ఇక్కడ ఎలాంటి ఫుడ్ తీసుకుంటారు మీరు?
పాలకూర పప్పు, పప్పుచారు అట్లాంటివి. ఎగ్స్ బుధవారం రోజు 2 ఎగ్స్ ఇస్తారు. చాలా బాగా చూస్తారు టీచర్స్ కూడా.
అయితే చాలా హ్యాపీగా ఉంది ఈరోజు ఇలా Seemantham చేసుకోవడం. Okay, thank you. నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే మ్యామ్, నా పేరు శ్రీజ.
ఓకే, ఇక్కడ టీచర్స్ మీకు అంటే ఎలాంటివి నేర్పిస్తున్నారు అండ్ ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు టీనేజర్స్కి?
మ్యామ్, నేను Anganwadi టీచర్ నుంచి చాలా నేర్చుకుంటాను. ఎందుకంటే మన సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత మనం ఫర్దర్ ఫ్యూచర్ ఏంటి, మనం బ్యాడ్ టచ్ కానీ గుడ్ టచ్ కానీ ఎలాంటివి ఏమైనా చేస్తే she team అనేది మనకు ఉంటుంది మేడం. అలాంటి వాళ్ళకి మనం కాల్ చేయాలి. She team నుంచి మనం అవగాహన తీసుకుంటాం. లేదంటే మన అందుబాటులో ఏదైనా Anganwadi టీచర్ ఉంటే అక్కడ మనం ఇన్ఫార్మ్ చేస్తే Anganwadi టీచర్ అక్కడికి కాల్ చేస్తుంది, she టీమ్కి కాల్ చేస్తుంది.
okay ఓకే, టీనేజర్స్కి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే ఇవన్నీ నేర్పిస్తూ ఉంటారు ఇక్కడ మీ అందరికీ.
ఎస్ మ్యామ్, తప్పకుండా నేర్పిస్తారు. వాళ్ళ నుంచి మనం చాలా నేర్చుకుంటాం. ఏంటంటే బ్యాడ్ టచ్ అనేది ఉండకూడదు, గుడ్ టచ్ అనేది ఉండాలి. మనం ఎక్కడెక్కడ టచ్ చేయాలి, ఎక్కడెక్కడ టచ్ చేయకూడదు.
ఏ ఇయర్ నుండి ఏ ఇయర్స్ వరకు ఇవి నేర్పిస్తారు?
మేడం 12 to 18 years లోపు నేర్పిస్తారు.
ఓకే ఓకే.
మనకి మీటింగ్ లాంటివి కూడా పెడుతూ ఉంటారు. వీక్లీ వన్స్ కానీ ఇలా 2 వీక్స్కి ఒకసారి కానీ అలా మీటింగ్ పెడుతూ ఉంటారు, తప్పకుండా పెడుతూ ఉంటారు.
చూశారు కదా, ఐసిడిఎస్ వారు నిర్వహించిన సీమంతం వేడుక దాదాపుగా 250 మందికి ఈ సీమంతం వేడుక అయితే జరిగింది. అలాగే సీమంతంతో పాటు 50 మంది పిల్లలకి అన్నప్రాసన, అలాగే మరో 50 మంది పిల్లలకి అక్షరాభ్యాసం కూడా ఇక్కడ జరిగింది. ఈ ఐసిడిఎస్ వారు నిర్వహించిన ఈ కార్యక్రమం ఈరోజు కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Sangareddy జిల్లా ఐఏఎస్ ప్రావీణ్య గారు హాజరయ్యారు. అలాగే ఈ వేడుక గురించి, మహిళా శిశు సంక్షేమం గురించి, అలాగే వీరు చేపట్టే కార్యక్రమాల గురించి, పౌష్టికాహారం అనేది మహిళలకు అలాగే పిల్లలకు ఎంత ముఖ్యం అనేది తెలియజేశారు. ఇది చూశారు కదా ఈరోజు నింగి నేల నాదే కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.